Hi guys, welcome back to Education Concepts. So friends, ఈ వీడియోలో మీకు నేను షేర్ చేయబోయే జాబ్ నోటిఫికేషన్ చూసుకుంటే IB ACIO recruitment 2025 గురించి. If in case మీరు డిగ్రీ అనేది పాస్ అయి ఉంటే ఈ జాబ్ నోటిఫికేషన్లు ఏవైతే పోస్టులు ఉన్నాయో అవి మీకు యూస్ఫుల్ అవుతాయి. అరౌండ్ ఈ నోటిఫికేషన్ మనకి 3717 పోస్టులు అయితే ఉన్నాయి. ఇది ఒక బెటర్ నోటిఫికేషన్ అని చెప్పుకోవచ్చు if in case మీరు డిగ్రీతో ఒక మంచి జాబ్ కోసం సెర్చ్ చేస్తుంటే. ఇక మనం ఏమాత్రం లాగ్ అయితే చేయకుండా నోటిఫికేషన్ మెయిన్ డీటెయిల్స్లోకి వెళ్దాం. సో వన్స్ ఈ జాబ్ నోటిఫికేషన్ మెయిన్ డీటెయిల్స్లోకి వెళ్తే, ఈ job notification Government of India, Ministries of Home Affairs అండర్టేకింగ్లో ఉన్న Intelligence Bureau నుంచి రావడం అయితే జరిగింది. అది కూడా మనకి ఏసీఐఓకి సంబంధించినటువంటి పోస్టులు, అంటే Assistant Central Intelligence Officer Grade 2 ఎగ్జిక్యూటివ్కి సంబంధించినటువంటి జాబ్స్ ఇవి. ఇక్కడ వివరాలు అనేవి అన్నీ కూడా నేను క్లియర్గా అండర్లైన్ చేస్తున్నాను, మీరు చూడొచ్చు. ఇక నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయనేది చూసుకుంటే, ఈ నోటిఫికేషన్లో మనకి నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ చూసుకుంటే 3717 వేకెన్సీస్ ఉన్నాయి. అంటే 3717 పోస్టులు అయితే ఉన్నాయి. సో ఇప్పుడు మనం ఈ పోస్టుల గురించి మాట్లాడుకుంటే, ఈ పోస్టులు అనేవి సెంట్రల్ గవర్నమెంట్లో గ్రూప్ సి కేటగిరీలోకి వస్తాయని చెప్పేసి మెన్షన్ అయితే చేశారు. ఇక్కడ నేను అండర్లైన్ చేశాను చూడండి. అండ్ ఆల్సో ఈ జాబ్కి ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళకి చూసుకుంటే సెంట్రల్ గవర్నమెంట్ లెవెల్ 7 ప్రకారం శాలరీ పే చేస్తుంది. లెవెల్ 7 ప్రకారం శాలరీ అంటే విత్ ఆల్ అలవెన్సెస్ అరౌండ్ మీకు ఒక 85,000 రూపీస్ వరకు శాలరీ అనేది రావడం అయితే జరుగుతుంది. ఈ వివరాలను ఇక్కడ చూడొచ్చు. ఇక నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ మీకు 3717 పోస్టులు అని చెప్పాను కదా, ఇక్కడ చూడండి నెంబర్ని అండర్లైన్ చేశాను. అండ్ ఆల్సో వాటిని కమ్యూనిటీ వైజ్ డివైడ్ చేశాను. ఆ వివరాలు చూస్తే అన్రిజర్వ్డ్ కేటగిరీకి 1537, ఎకనామికల్లీ వీకర్ సెక్షన్కి సంబంధించి 442, ఓబీసీ కేటగిరీకి సంబంధించి 946, ఎస్సీ కేటగిరీకి సంబంధించి 566, ఎస్టీ కేటగిరీకి సంబంధించి 226 పోస్టులు అయితే ఉన్నాయి. టోటల్లీ 3717 పోస్టులు ఏవైతే ఉన్నాయో వాటిని ఈ విధంగా డివైడ్ అయితే చేశారు కమ్యూనిటీస్ వైజ్. అక్రాస్ ఇండియా మొత్తం ఇది ఈ రోస్టర్స్ అనేవి అప్లికేబుల్ అయితే జరుగుతాయి. ఇక ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్లోకి వెళ్తే మనకి మెన్షన్ చేసింది ఏంటంటే డిగ్రీ అనేది ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్గా మెన్షన్ చేశారు. డిగ్రీలో బీఏ చేసి ఉండాలా, బీఎస్సీ చేసి ఉండాలా అనే డౌట్స్ వద్దు. ఎనీ డిగ్రీ క్వాలిఫికేషన్తో మీరు అప్లై అయితే చేయొచ్చు ఈ జాబ్స్కి ఇంట్రెస్ట్ ఉంటే. ఇక డిజైరబుల్ క్వాలిఫికేషన్స్ అని చెప్పి నాలెడ్జ్ ఆఫ్ కంప్యూటర్స్ అని చెప్పారు. అది డిజైరబుల్ కాబట్టి పెద్దగా మీరు దాని గురించి కంగారు పడవలసినటువంటి అవసరం అయితే లేదు. ఇక ఈ జాబ్స్కి అప్లై చేసే క్యాండిడేట్కి ఉండవలసినటువంటి ఏజ్ ఎంత అనేదాన్ని ఒకసారి చూస్తే, ఈ జాబ్కి ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్న క్యాండిడేట్ ఉంటారో, అంటే అప్లై చేసే అభ్యర్థి ఉంటారో, ఆ అభ్యర్థికి కనీస వయసు 18 సంవత్సరాలు అయితే ఉండాలి. ఇక మ్యాక్సిమం 27 సంవత్సరాల వరకు అప్లై అయితే చేయొచ్చు. ఈ 18 నుంచి 27 సంవత్సరాలు అనేవి మనకి ఏజ్ గ్రూప్ అనేది చూసుకుంటే మనకి ఓపెన్ కేటగిరీ వాళ్ళకి, అంటే ఓసీ కేటగిరీ వాళ్ళకి అప్లికబుల్ అవుతుంది. దాన్ని మనం సెంట్రల్ గవర్నమెంట్ నామ్స్లో అన్రిజర్వ్డ్ కేటగిరీ అంటాం.
అయితే మనకి రిజర్వేషన్ ఉన్న కమ్యూనిటీస్ చూసుకున్నట్లయితే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉండడం చేత వాళ్ళు అప్ టు 32 ఇయర్స్ వరకు అప్లై చేయొచ్చు. అలాగే ఓబీసీ వాళ్ళకి మనకి 3 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉండడం వల్ల వాళ్ళు అప్ టు 30 ఇయర్స్ వరకు అప్లై చేయొచ్చు. వాళ్ళకి కేటాయించిన పోస్టులు ఉన్నట్లయితే ఆ రిజర్వేషన్స్ అప్లికేబుల్ అవుతాయి. నోటిఫికేషన్లో ఎలాగా వాళ్ళకి కేటాయించిన పోస్టులు ఉన్నాయి కాబట్టి ఈ ఏజ్ రిలాక్సేషన్స్ అనేవి వాళ్ళకి అప్లికేబుల్ అవుతాయి. మీరు ఆ డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్లీ గుర్తుంచుకోండి. సో ఇవైతే ఈ పోస్టులకు సంబంధించినటువంటి కొన్ని basic details and education qualifications and ఎలిజిబిలిటీకి సంబంధించినటువంటి డీటెయిల్స్. ఇక ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఈ జాబ్స్కి సంబంధించిన సెలక్షన్ ప్రాసెస్ గురించి మాట్లాడదాం. ఈ జాబ్స్కి సంబంధించిన సెలక్షన్ ప్రాసెస్ చూసుకున్నట్లయితే మనకి 3 స్టేజెస్లో ఉంటుంది. స్టేజ్ 1లో మనకి రిటన్ ఎగ్జామ్ అయితే ఉంటుంది, ఇది ఆన్లైన్లో ఉంటుంది. ఇది కంప్లీట్ అయిన తర్వాత డిస్క్రిప్టివ్ టైప్లోని ఇంకొక ఎగ్జామ్ ఉంటుంది, దీన్ని మనం మెయిన్స్ అని కూడా అనుకోవచ్చు. ఈ రెండు ఎగ్జామ్స్లో బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చిన క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి స్టేజ్ 3లో మనకి ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేస్తారని చెప్పి మెన్షన్ చేశారు. సో ఓవరాల్గా ఈ విధంగా 3 స్టేజెస్లో సెలక్షన్ ప్రాసెస్ ఉంటుంది. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే స్టేజ్ 1 ఏదైతే సెలక్షన్ ప్రాసెస్ ఉందో ఆ స్టేజ్ 1 సెలక్షన్ ప్రాసెస్ గురించి డిస్కస్ చేద్దాం. స్టేజ్ 1 సెలక్షన్ ప్రాసెస్ గురించి మాట్లాడితే స్టేజ్ 1లో మనకి 100 objective type of multiple choice based questions అయితే ఉంటాయని చెప్పి మెన్షన్ చేశారు. ఇక్కడ చూడండి, ఈ 100 క్వశ్చన్స్ ఏవైతే ఉంటాయో వీటిని 5 పార్ట్స్గా డివైడ్ చేశారు. ఈచ్ పార్ట్ 20 క్వశ్చన్స్తో ఉంటాయని చెప్పి మెన్షన్ చేశారు. ఇక్కడ చూడొచ్చు, ఒక్కొక్క క్వశ్చన్ ఒక్కొక్క మార్క్ని క్యారీ అయితే చేస్తుంది. ఇక్కడ మనకి ఈ 5 పార్ట్స్లో ఏ ఏ టాపిక్స్ ఉన్నాయనేది ఒకసారి చూస్తే ఈ 5 పార్ట్స్లో మనకి పార్ట్ 1లో కరెంట్ అఫైర్స్, పార్ట్ 2లో జనరల్ స్టడీస్, పార్ట్ 3లో న్యూమరికల్ యాప్టిట్యూడ్, పార్ట్ 4లో మనకి reasoning and logical aptitude, part 5లో English. ఇలా మొత్తం 5 సబ్జెక్ట్స్ అయితే ఇన్వాల్వ్ అవుతున్నాయి మనకి ఈ రిటన్ ఎగ్జామ్లో. అది online exam objective type of పేపర్లో. అండ్ ఆల్సో ఈచ్ రాంగ్ ఆన్సర్కి 1/4 నెగిటివ్ మార్కింగ్ కూడా అప్లికేబుల్ అవుతుందని చెప్పి మెన్షన్ చేశారు. ఈ పాయింట్ని ఇక్కడ క్లియర్గా అయితే చూడండి. ఇక టైం చూసుకుంటే ఈ రిటన్ ఎగ్జామ్ ఏదైతే ఉందో ఆబ్జెక్టివ్ టైప్ ఆఫ్ పేపర్, దీనికి సంబంధించి 1 అవర్ టైం ఇస్తారు. యాజ్ యూజువల్గా ముందుగా చెప్పుకున్నట్లు 100 మార్క్స్కి ఎగ్జామ్ పేపర్. వన్స్ ఈ టైర్ 1 ఎగ్జామ్ అనేది క్వాలిఫై అయిన తర్వాత క్వాలిఫైడ్ క్యాండిడేట్స్కి టైర్ 2 ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు. ఈ టైర్ 2 ఎగ్జామ్ అనేది చూసుకున్నట్లయితే మనకి ప్రీవియస్లీ ఆబ్జెక్టివ్ టైప్ కదా టైర్ 1, ఇది మనకి డిస్క్రిప్టివ్ టైప్ ఆఫ్ అంటే మనకి రైటింగ్ ప్రాసెస్లో ఉంటుంది. ఈ టైర్ 2 డిస్క్రిప్టివ్ టైప్ ఆఫ్ పేపర్లో మనకి చూసుకుంటే ఎస్ఏకి సంబంధించి 20 మార్క్స్, ఇంగ్లీష్ కాంప్రహెన్షన్కి సంబంధించి 10 marks and long answer type questions 2 questions ఉంటాయి. మనకి ఈచ్ క్వశ్చన్కి 10 మార్క్స్ నుంచి చొప్పున 50 మార్క్స్కి ఈ టైర్ 2 పేపర్ అయితే ఉంటుంది. ఈ టైర్ 2కి సంబంధించి 1 అవర్ టైం అయితే ఇస్తారు. అండ్ ఆల్సో 50 మార్క్స్ ముందుగా చెప్పాను కదా, ఆ విధంగా ఉంటుంది. ఈ రెండు టైర్స్లో బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చిన క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళని షార్ట్ లిస్ట్ చేసి వాళ్ళకి ఒక ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఆ ఇంటర్వ్యూకి సంబంధించి 100 మార్క్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇంటర్వ్యూకి స్పెసిఫిక్గా ఎంత టైం ఉంటుందని ఎక్కడ కూడా టైం అయితే అలాట్ చేయలేదు. సో ఓవరాల్లీ ఈ IB ACIO Grade 2 రిక్రూట్మెంట్కి సంబంధించిన సెలక్షన్ ప్రాసెస్ డీటెయిల్స్ అయితే ఇవి. ఇక ఇప్పుడు మనం ఎగ్జామ్ సెంటర్స్ గురించి కూడా మాట్లాడుకుందాం, ఎందుకంటే ఎగ్జామ్ సెంటర్స్ డీటెయిల్స్ కూడా ఇచ్చేసారు.
ఫ్రెండ్స్, మనకి ప్రతి స్టేట్లో కూడా ఎగ్జామ్ సెంటర్స్ అయితే ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కూడా ఎగ్జామ్ సెంటర్స్ ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆంధ్రప్రదేశ్లో కొన్ని ఎగ్జామ్ సెంటర్స్ చెప్తాను చూడండి. అనంతపూర్, గుంటూరు, కడప, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, రాజమండ్రి, తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం అండ్ విజయనగరం. టోటల్లీ 12 ఎగ్జామ్ సెంటర్స్ అనేవి ఆంధ్రప్రదేశ్ స్టేట్కి అలొకేట్ చేయడం అయితే జరిగింది. ఇక నెక్స్ట్ మనం తెలంగాణకు సంబంధించి చూసుకుంటే తెలంగాణలో హైదరాబాద్ ఆర్ సికింద్రాబాద్, కరీంనగర్, ఖమ్మం, మహబూబ్నగర్, వరంగల్ ఇవైతే ఎగ్జామ్ సెంటర్స్గా అలొకేట్ అయితే చేశారు ఈ రిక్రూట్మెంట్కి సంబంధించి. సో ఇక్కడ వివరాలని ఓవరాల్లీ క్లియర్గా అయితే చూడొచ్చు. ఇక ఈ రిక్రూట్మెంట్కి సంబంధించి ఫైనల్లీ మనం తెలుసుకోవాల్సినటువంటి డేట్స్ ఏమన్నా ఉన్నాయంటే, సారీ, ఇన్ఫర్మేషన్ ఏమన్నా ఉంది అంటే మనం తెలుసుకోవాల్సింది అప్లికేషన్ ఫీజుకి సంబంధించి. వన్స్ అప్లికేషన్ ఫీజుకి సంబంధించిన డీటెయిల్స్ అనేది చెక్ చేద్దాం. అందుకన్నా ముందు రిక్రూట్మెంట్కి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ డేట్స్ ఉన్నాయి కదా, ఒకసారి చెక్ చేద్దాం. సో వన్స్ ఇంపార్టెంట్ డేట్స్ విషయంలోకి వెళ్తే యాక్చువల్లీ నోటిఫికేషన్ ఇన్ఫర్మేషన్ మనకి చాలా త్వరగానే రిలీజ్ అయిపోయింది. అంటే బాగా ఈ నోటిఫికేషన్ అఫీషియల్లీ రిలీజ్ అవ్వడానికి ముందే షార్ట్ నోటీస్ ద్వారా తెలిసింది. అయితే నోటిఫికేషన్ అఫీషియల్లీ మనకి ఈ నెల 19వ తారీఖున, అంటే జూలై 19వ తారీఖున రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఆన్లైన్ అప్లికేషన్స్ కూడా ఆ రోజు స్టార్ట్ అయ్యాయి. ఇక అప్లై చేయడానికి లాస్ట్ డేట్ నెక్స్ట్ మంత్ 10వ తారీఖు, అంటే ఆగస్టు 10వ తారీఖు లాస్ట్ డేట్ అని చెప్పారు. అంటే అరౌండ్ ఒక 21 డేస్ వరకు టైం అయితే ఇచ్చారు. ఈలోపు ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళు అప్లై అయితే చేయొచ్చు. వాళ్ళ సర్టిఫికేట్స్ అన్ని కూడా వాళ్ళు పక్కన పెట్టుకుని ఈజీగా అప్లై చేయొచ్చు. వీలైనంత వరకు అప్లై ప్రాసెస్ మీద కూడా వీడియో చేయడానికి అయితే ట్రై అయితే చేస్తాను. ఇక నెక్స్ట్ మనం ఈ జాబ్ నోటిఫికేషన్ తెలుసుకోవాల్సినటువంటి లాస్ట్ డీటెయిల్స్ ఏమన్నా ఉన్నాయంటే అప్లికేషన్ ఫీజు. ఇక్కడ మనకి ఎగ్జామినేషన్ ఫీజు అని కూడా మెన్షన్ చేశారు. సో ఒకసారి మనం ఈ ఎగ్జామినేషన్ ఫీజు గురించి డిస్కస్ చేస్తే ఈ జాబ్స్కి అప్లై చేసే ప్రతి క్యాండిడేట్ కూడా 550 రూపీస్ అనేది పే చేయాల్సి అయితే ఉంటుందని చెప్పి మెన్షన్ అయితే చేశారు. అండ్ ఆల్సో దానితో పాటు ఎవరైతే male candidates, unreserved, economical weaker section and OBC category వాళ్ళు ఉంటారో వాళ్ళు ఇంకొక 100 రూపీస్ ఎగ్జామినేషన్ ఫీజు కూడా పే చేయాలని చెప్పారు. అంటే టోటల్లీ 650 రూపాయలు మీరు ఈ జాబ్కి అప్లై చేయాలంటే పే చేయాలి. బట్ ఈ జాబ్స్కి అప్లై చేసే క్యాండిడేట్స్లో ఎవరైతే SC, ST and also women candidates ఉంటారో వాళ్ళకి 100 రూపీస్ ఎగ్జామినేషన్ ఫీజు నుంచి ఎగ్జామ్షన్ ఇచ్చారు కాబట్టి వాళ్ళు 550 రూపీస్ పే చేస్తే సరిపోతుంది. సో ఫ్రెండ్స్, ఓవరాల్గా రీసెంట్లీ రిలీజ్ అయినటువంటి Intelligence Bureau ACIO Grade 2 recruitment ఏదైతే ఉందో ఆ రిక్రూట్మెంట్కి సంబంధించినటువంటి ఫుల్ డీటెయిల్స్ అయితే ఇవి. If in case నేను ఏదైనా ఇన్ఫర్మేషన్ స్కిప్ చేశాను అనిపించినా లేదా మీకు ఏదైనా ఈ రిక్రూట్మెంట్పై డౌట్ ఉందనిపించినా సరే తప్పనిసరిగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి మీ డౌట్ని రైజ్ చేస్తే వీలైనంత వరకు వాటిని నేను క్లారిఫై అయితే చేస్తాను. అండ్ ఆల్సో ఈ నోటిఫికేషన్ రిలేటెడ్ లింక్స్ ఏవైతే ఉంటాయో, అంటే ఆన్లైన్లో అప్లై చేయడానికి కానీ, సిలబస్ చెక్ చేయడానికి కానీ, లేదా నోటిఫికేషన్ ఓవర్ వ్యూ మీరు చెక్ చేయడానికి సంబంధించిన లింక్స్ అనేవన్నీ కూడా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ క్లిక్ చేసి మీరు అప్లై అయితే చేయొచ్చు ఇంట్రెస్ట్ ఉంటే, లేదా నోటిఫికేషన్ కూడా వన్స్ మీరు చెక్ చేయొచ్చు. వీలైనంత వరకు మీరు చేయాల్సిన పని ఏంటంటే నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే లైక్ చేయడం, ఇన్ఫర్మేషన్ వీలైనంత వరకు మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోవడం. Thank you friends, వీడియోని ఎండింగ్ వరకు వాచ్ చేసి సపోర్ట్ చేస్తున్నందుకు.